నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. నిన్న సాయంత్రం మనం చూసుకోవచ్చు, అల్లు అర్జున్ ఇంటి మీద ఒక నలుగురు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి దాడి చేయడం జరిగింది. వాళ్ళు ఓయూ జేఏసీ కార్యకర్తలని కొంతమంది అంటున్నారు, అదేవిధంగా మరికొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులని మరికొంతమంది అంటున్నారు. మనం చూసుకోవచ్చు, నిన్నటి నుంచి అయితే ఇప్పటివరకు ఈ టాపిక్ అయితే బాగా వైరల్ అవుతుంది. దీని మీద ప్రభుత్వం కూడా స్పందించడం జరిగింది. సో మనం చూసుకోవచ్చు, ఇది ఏ ఏదైతే అల్లు అర్జున్ మీద ఇంటి మీద దాడి జరిగిందో, ఈ దాడి చేయించింది బీఆర్ఎస్ పార్టీ అన్నట్టుగా ఒక ఆడియో కాల్ అయితే ముందు బాగా వైరల్ అవుతుంది. ఆ ఆడియో కాల్ విన్న తర్వాత మా పొలిటికల్ ఎడిటర్ ఉన్నారు, సో ఆయనతో మాట్లాడదాం. ముందు ఆ ఆడియో కాల్ విందాం ఫస్ట్. ఏనా?
అన్న
Good morning Mahesh.
Good morning అన్న.
ఏం చేస్తున్నావు? లేచినావా?
ఇప్పటిదాకా అన్న. టిఫిన్ టిఫిన్ చేసిరా?
ఏడా ఇప్పుడే లేచినా. చేసినావా నువ్వు?
చేసినట్టే అన్న, నేను కూడా నేను కూడా చేసిన.
గుర్తుందిగా, ఇప్పుడే గుంపులో గోవింద లెక్క చేస్తే కొంచెం ప్లాన్ మనం వర్కౌట్ అవుతుంది. నైట్ మాట్లాడుకుని మొత్తం విన్నావుగా.
అవునన్న అవునన్న ప్లాన్ ఓకే, కానీ మేము ఇక్కడ అల్లు అర్జున్ మీద అల్లు అర్జున్ ఇంటి మీద అటాక్ చేస్తే మరి రాజకీయంగా జీవితం మీద ఎఫెక్ట్ పడుతుంది కానీ ఇబ్బంది అవుతుంది కదా.
మళ్ళీ అట్లా మాట్లాడితే మహేష్, మనం నైట్ ఏం మాట్లాడుకున్నాం? నీకు పొలిటికల్గా ఎలాంటి ఇబ్బంది వచ్చినా కానీ బీఆర్ఎస్ పార్టీ నీకు అండగా ఉంటది,
అన్న
గుర్తుపెట్టుకో ఇది మాత్రం.
అది కాదన్న, సరే మీరు చెప్పారు మంచిగానే ఉంటుంది, కానీ ఇప్పుడు అల్లు అర్జున్ ఇంటి మీద అటాక్ చేస్తాం, తర్వాత కేసులు అవుతాయి, మళ్ళీ కోర్టుల చుట్టూ కోర్టు చుట్టూ తిరగాలి కదా అన్న, ఇబ్బంది అవుతుంది కదా.
లైఫ్ లాంగ్ నీకు అండగా ఉంటది. మహేష్ మహేష్ క్లియర్గా నైట్ చెప్పినా ఇప్పుడు చెప్తాను, నీకు పొలిటికల్ కానీ లీగల్ కానీ ఫైనాన్షియల్ కానీ ఎలాంటి ఇబ్బంది వచ్చినా కానీ రావణ చూసుకుంటాడు. మీరు నలుగురు పోయి అటాక్ చేయరు, వాళ్ళు కూడా వాళ్ళ సైడ్ కూడా నలుగురు వచ్చి మీ మీద అటాక్ చేసినట్టు చేస్తారు. అది కొంచెం హంగామా జరుగుతుంది. ఇది మొత్తం ప్లాన్ ప్రకారం జరుగుతుంది కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఏమైనా ఇబ్బంది ఉన్నా కానీ అవసరమైతే సుప్రీంకోర్టు లాయర్ని పెట్టి కూడా వాదిస్తానికి సిద్ధంగా ఉన్నాం.
అన్న ఓకే అన్న, కాదంటలేం, కానీ మరి మీరు ఇచ్చిన కమిట్మెంట్ మాత్రం మర్చిపోతున్నా. మీరు చెప్పిన దానికంటే ఎక్కువనే చేస్తా కానీ.
ఒకటి గుర్తుపెట్టుకో మహేష్, కమిట్మెంట్ విషయంలో కానీ ఏమైనా ఇష్యూలు వచ్చినా కానీ పార్టీ మీకు అండగా ఉంటది.
అన్న
మీకు అనుకున్న టైంకి అనుకున్న ప్లేస్కి వచ్చి అందుతాయి మీకు అందరికి.
అన్న
మీరు పోయే ముందు ఒక్కటే, అల్లు అర్జున్ నుంచి ముందు పోయి దాడి చేసే ముందు ఒక ఐదు నిమిషాలు నాకు ఫోన్ చేయరి, మేము మీడియాకు సమాచారం ఇస్తా. అది సోషల్ మీడియాలో మీడియాలో మెయిన్ మీడియాలో మొత్తం వైరల్ అవుతుంది. అది మొత్తం హంగామా జరిగేటట్టు చేయరు అంతే.
అన్న
మీరు చేయాల్సింది ఒకటే, ఆ దాడి కూడా కాదు, ఒక హంగామా లాగా చేస్తే అయిపోతుంది.
ఓకే ఓకే అన్న, నువ్వు చెప్పినట్టే నువ్వు చెప్పినాకనే మేము లోపలికి పోతాం అన్న.
ఒకసారి ఒక ఐదు నిమిషాల ముందు ఫోన్ చేయి అంతే నాకు.
ఓకే అన్న, సరే అన్న, మంచిది మరి.
సరే మంచిది.
సో మనం చూసాం కదా, ఏదైతే బీఆర్ఎస్ శ్రేణులు మాట్లాడిన ఒక ఫోన్ కాల్ అయితే మాత్రం బాగా వైరల్ అయింది. సో ఈ ఫోన్ కాల్ అంశం మీద మనతో మాట్లాడడానికి మా పొలిటికల్ ఎడిటర్ కార్తిక్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సో కార్తిక్ గారు, చూసారు మరి ఒక వీడియో కాల్ అయితే బాగా వైరల్ అవుతుంది. సో ఈ వీడియో కాల్ కావాలనే కాంగ్రెస్ పార్టీ చేపించిందా, లేకపోతే కావాలనే లేకపోతే అల్లు అర్జున్ మీద దాడి చేయడానికి కేటీఆర్ కేసీఆర్ కుట్ర పన్ని ఈ విధంగా చేశారంటారా?
అంటే ఈ ఆడియో కాల్ ఉద్దేశం ఏంటి అంటే, ఈ ఆడియో కాల్ను రిలీజ్ చేసిన వాడు చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటి అంటే, ఈ దాడి వెనకాల కేటీఆర్ ఉన్నాడు, అల్లు అర్జున్ ఇంటికాడ జరిగిన దాడి ఒక ప్లాన్డ్ యాక్టివిటీ. అల్లు అర్జున్ సింపతి తెప్పించడం కోసం, ప్రభుత్వాన్ని బదనాం చేయడం కోసం చేసిన దాడి. ఇది చాలా క్లియర్గా ఈ ఆడియో కాల్ రిలీజ్ చేసిన వాళ్ళు చెప్పదలుచుకున్న పాయింట్. ఇప్పుడు పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ఈ ఆడియో కాల్ నిజమా కాదా బయట తెలియదు.
ఓకే.
ఇప్పుడు నిజానికి ఎవరైతే ఈ మహేష్ దాడి చేసిన వాడు దొరికారో ఆ దొరికిన వాళ్ళ ఫోన్ కాల్ సంభాషణ కనుక బయటికి తీస్తే విషయాలన్నీ బయటకు వస్తాయి. ఇంకోటి ఏంటంటే ఐదు నిమిషాల ముందు నాకు కాల్ చేయని చెప్పేసి అన్నాడు కదా, ఐదు నిమిషాల ముందు వాళ్ళు ఎవరెవరికి కాల్ చేశారు?
అవును. అసలు ఈ మహేష్ ఎవరు?
ఎవరైతే ఓయూజేసీగా చెప్పబడుతున్న వ్యక్తి అల్లు అర్జున్ ఇంటి మీద దాడి చేసినటువంటి వ్యక్తిగా చెప్పబడుతున్నాడు. ఇప్పుడు
ఓకే, మహేష్ అనే వ్యక్తి లేకపోతే అనుమానితుడా?
అనుమానితుడు కేటీఆర్ సంబంధించిన వ్యక్తి.
ఓకే.
కేటీఆర్ సంబంధించిన వ్యక్తి ఎవరైతే దాడి చేయమని చెప్తున్నారో అతను అనుమానితుడు.
ఓకే.
అతను ఎవరు అనేది ఐడెంటిఫై అవుతే అతని వెనకాల కేటీఆర్ ఉన్నాడా లేదా తెలిసింది. ఇప్పుడు ఫస్ట్ మనం పట్టుకోవాల్సింది ఏంటి అంటే, పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయాల్సింది అంటే ఈ ఆడియో కాల్ నిజమా కాదా.
ఓకే.
రెండోది, దాడి చేసిన వాళ్ళు ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఎవరితో మాట్లాడి దాడి చేశారు, వాళ్ళు దాడి చేయడానికి కంటే ముందు ఫోన్ కాల్స్ ఎవరెవరితో మాట్లాడారు, ఇవన్నీ కాల్ డేటా బయటకు వస్తే వాస్తవాలు బయటకు వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
ఇంకోటి కూడా లగచర్ల ఇష్యూలో కూడా ప్రభుత్వం చెప్పదలుచుకుంది ఏంటి, లగచర్ల అంటే రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గంలో రైతులు కలెక్టర్ మీద చేసిన దాడి, ఆ ఫార్మా కంపెనీ వద్దు మా భూములు లాక్కోవద్దని కలెక్టర్ మీద అక్కడ ఉన్నటువంటి అధికారుల మీద చేసిన దాడి.
ఇది ఫార్మా ఫార్మా గురించి. అవును.
దాని వెనకాల కూడా కేటీఆర్ ఉన్నాడు. అక్కడ ఎవరైతే దాడికి పాల్పడ్డ బీఆర్ఎస్ కార్యకర్త ఉందో అతను పలుమార్లు అక్కడ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్తో మాట్లాడాడు, ఆ ఇన్ఛార్జ్ కేటీఆర్తో మాట్లాడాడు అన్నటువంటిది ఒక అభియోగం. సరే, ఇప్పుడు ఇది రెండోది, ఈ ప్రభుత్వాన్ని బదనం చేయటం కోసం ఈ కుట్రలు బీఆర్ఎస్ నడిపిస్తుందా, ఇది ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆరోపణలు, కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా చేస్తున్నటువంటి ఆరోపణలు.
ఓకే.
అయితే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే వాస్తవాలు బయటకు రావాల్సిన అవసరం ఉంది. నిజంగా కూడా అల్లు అర్జున్ సింపతి గేమ్ ఆడుతున్నాడు, అల్లు అర్జున్ బీఆర్ఎస్ పార్టీతో కలిసి ఏమైనా సింపతి గెయిన్ కోసం ట్రై చేస్తున్నాడా? అల్లు అర్జున్ మీద సోషల్గా చాలా యాంటీ పెరిగింది, సమాజంలో పక్కన పెడితే ఈవెన్ దో ఇండస్ట్రీలో కూడా యాంటీ పెరిగింది. మొన్నటిదాకా అల్లు అర్జున్కి సింపతిగా పలికిన వాళ్ళంతా కూడా ఇలా అల్లు అర్జున్కి వ్యతిరేకంగా మాట్లాడే పరిస్థితి.
ఓకే.
ఒకప్పుడు అల్లు అర్జున్ సపోర్ట్గా ట్వీట్ చేసిన వ్యక్తి ఇవాళ రాహుల్ అనేటువంటి వ్యక్తి, ఇండస్ట్రీకి సంబంధించిన అప్కమింగ్ వ్యక్తి, ఆయన నేను నా వ్యాఖ్యను వెనక్కి తీసుకుంటున్నాను, నాకు వాస్తవాలు జరగక ఆ రోజు అల్లు అర్జున్ సపోర్ట్ చేశాను అన్నాడు. ఇప్పుడు చాలామంది ప్రొడ్యూసర్స్ ప్రెస్ మీట్ పెట్టారు, మేము ప్రభుత్వంతో సావధానంగా ఉంటాం, ప్రభుత్వం దగ్గరికి కూడా వెళ్తామని చెప్పేసి ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడే ప్రయత్నం చేశారు. మొన్నటిదాకా అల్లు అర్జున్కి సపోర్ట్గా ఎవరెవరు
అంటే మీరు ఈ ఆడియో కాల్లో ఒక టాపిక్ అయితే బాగా వైరల్ అయింది. ఒక ఇష్యూ కూడా, ఒక చిన్న మాట కూడా, గుంపులో గోవింద చేసేయండి ఆ పార్టీ మీదకి వెళ్ళిపోద్ది అన్నట్టుగా అయితే ఒక చిన్న క్లిప్ అయితే వైరల్ అయింది కూడా, గుంపులో గోవింద.
గుంపులో గోవింద చేస్తే పార్టీ మీదకి వెళ్ళిపోయింది కాదు, ప్రభుత్వం బదనామైద్ది,
అదే మరి ఇంక ఏదన్నది కాంగ్రెస్ పార్టీ.
ప్రభుత్వం బదనామైద్ది. తర్వాత అల్లు అర్జున్ సింపతి వస్తాయి.
ఎస్.
అల్లు అర్జున్కి సింపతి గెయినింగ్ కోసం జరుగుతుందా అంటే నిన్నటిదాకేంది అల్లు అర్జున్ అబద్ధాలు ఆడారు ప్రెస్ మీట్ పెట్టి, అని చెప్పేసి బాగా సమాజం చర్చించుకుంటుంది కదా. అల్లు అర్జున్ అడ్డంగా బుక్ అయ్యాడు కదా. ఇప్పుడు అల్లు అర్జున్ బెయిల్ కూడా క్యాన్సిల్ చేయించడానికి పోలీసులు ప్రయత్నం చేస్తున్నారు, కోర్టులో పిటిషన్ వేయబోతున్నారు వార్తలు కూడా వస్తున్నాయి కదా.
అవును.
అల్లు అర్జున్ అడ్డంగా దొరికిపోయిన తర్వాత రెండు ఆ ఎఫెక్ట్ సినిమా ఇండస్ట్రీ మొత్తం మీద పడ్డది. రేపు రాబోయే కాలంలో ఎలాంటి బెనిఫిట్ షోలు ఉండవని రేవంత్ రెడ్డి ప్రకటించాడు.
అదేవిధంగా రాబోయే రాబోయే కాలంలో కూడా ఈ ఏదైతే సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోతుంది అన్నట్టుగా ఒక వార్త అయితే సర్క్యులేట్ అవుతుంది.
అదే అదే అది ఉట్టి మాట. కానీ ఒక ఇష్యూ ఆధారంగా మొత్తం ఇండస్ట్రీ తరలిపోద్ది అంటే కొన్ని వేల కోట్ల రూపాయల బిజినెస్ అది, అంత ఈజీ ఏం కాదు పంపించడం అనేటువంటి.
అవును.
హైదరాబాద్ అనేది ఒక వరల్డ్ క్లాస్ సిటీ. ఇక్కడ అనేక ఫిలిం సిటీలు, స్టూడియోలు ఎప్పటి నుంచే ఉన్నాయి, కొన్ని దశాబ్దాలుగా ఉన్నాయి.
అవును.
తెలంగాణ ఉద్యమం అప్పుడే పోలేదు, తెలంగాణ సినిమా షూటింగ్లు ఆపి తెలంగాణ ఉద్యమం అప్పుడే పోలేదు, ఇప్పుడు ఎందుకు పోతే?
ఓకే.
కాకపోతే సినిమా ఇండస్ట్రీలో అల్లు అర్జున్ పట్ల వ్యతిరేకత వచ్చింది ఏంటి అంటే ఒక్క అల్లు అర్జున్ బిహేవియర్ వల్ల మొత్తం సినిమా ఇండస్ట్రీ సినిమాల మీద ప్రభావం పడింది.
అవును.
ఇప్పుడు సంక్రాంతికి చాలా పెద్ద పెద్ద సినిమాలు ఉన్నాయి. రామ్ చరణ్ సినిమా ఉంది, చిరంజీవి సినిమా తొందరలో ఉంది, అది పక్కన బాలకృష్ణ సినిమా ఉంది. పెద్ద హీరోల సినిమాలు, పెద్ద సినిమాలు, హై బడ్జెట్ సినిమాలు చాలా వస్తూ ఉన్నాయి. వాటన్నిటి మీద కూడా ఈ అల్లు అర్జున్ పుష్ప టూ ఎఫెక్ట్ పడింది. ఏది రాబోయే కాలంలో బెనిఫిట్ షోలు ఉండవు, ప్రీమియర్ షోలు ఉండవు, టికెట్ రేట్ పెంపు ఉండదు. ఇది క్లియర్గా గవర్నమెంట్ చెప్తున్నమాట.
అవును.
సో కాబట్టి అల్లు అర్జున్ వల్లే ఇదంతా జరిగిందని ఇండస్ట్రీ వారు కూడా మాట్లాడుకుంటున్నారు.
ఓకే.
కాబట్టి ఈ పరిస్థితి నుంచి సింపతి గెయినింగ్ కోసం అల్లు అర్జున్ ఒక డ్రామా ఆడే ప్రయత్నం చేశాడా అనేటువంటిది ఇక్కడ ఈ ఫోన్ ఫోన్ కాల్ చూస్తే మనకు వస్తున్న అనుమానం. అంటే దాడి తనే చేపించుకొని అవతల బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలతో మాట్లాడుకొని, అంటే
ఓకే. ఓకే, మీరు అల్లు అర్జున్కి బీఆర్ఎస్ పార్టీ కనెక్ట్ కనెక్షన్ ఉంది.
ఇక్కడ ఆడియో కాల్ అదే కదా అర్థమవుతుంది.
ఓకే ఓకే ఓకే
మీరు దాడి చేయండి, మిమ్మల్ని అడ్డుకున్నట్టు అక్కడ నలుగురు ట్రై చేస్తారు. మీరేమో టమాటాలు వేసిరండి, ఇంకేదో చేయండి, అక్కడ అడ్డుకున్నట్టు మీరు దాడి చేసినట్టు వాళ్ళు అడ్డుకున్నట్టు అదే ప్రయత్నం.
ఓకే. ఓకే,
ఇప్పుడు నేను గిచ్చినట్టు ఉండాలి, నువ్వు గురినట్టు ఉండాలి.
నువ్వు గిల్లినట్టున్నారు. ఓకే.
ఎస్, ఆ అదే సింపతి డ్రామా. ఇప్పుడు నిన్న నుంచి ఏం మాట్లాడుకున్నావు, ఇవాళ ఏం మాట్లాడుకుంటున్నావు? నిన్నేమో అల్లు అర్జున్ తప్పు గురించి మాట్లాడుకున్నావు, ఇవాళ అల్లు అర్జున్ ఇంటి మీద దాడి గురించి మాట్లాడుకున్నావు. అంటే మీడియా అటెన్షన్ మారిందిగా.
అవును.
ఏ మీడియా అటెన్షన్ మారటం కోసం అల్లు అర్జున్ చేయించుకున్నటువంటి ఒక సింపతి డ్రామానా అనేటువంటిది ఒక అనుమానం. ఎందుకంటే వాళ్ళు సినిమాలు అలవాటు, సినిమా స్క్రిప్ట్ అలవాటు.
ఎస్.
మొన్న కూడా ఆడియో సారీ ప్రెస్ మీట్లో కూడా తను ఎలా నటించబోయాడు, కానీ అడ్డంగా తర్వాత పోలీసులు బుక్ చేశారు, అది వేరే విషయం. కానీ పోలీసులు బుక్ చేయకపోతే అల్లు అర్జున్ చెప్పింది నమ్మేవాళ్ళం కదా.
అవును.
కాబట్టి ఇది ఒక సింపతి గెయినింగ్ నడుస్తుంది అనేటువంటిది పోలీస్ ఎంక్వైరీలో తేలాల్సిన విషయం.
ఓకే.
ఇప్పుడు వాస్తవానికి ఇన్ని అబద్ధాలు చెప్పినోడు ఒక డ్రామా ఆడటానికి గ్యారంటీ లేదు.
అవును, డెఫినెట్గా.
పోలీసులు నాకు సమాచారం ఇవ్వలేదని చెప్పాడు, సినిమా పావు గంటలోనే బయటకు వచ్చానని చెప్పాడు, తర్వాత అయ్యో నాకు చనిపోయిన విషయమే ఆ రోజు తెలియదని చెప్పాడు, నేను ఎలాంటి రోడ్ షోనో ర్యాలీనో ఇంకేమీ చేయలేదని చెప్పాడు. కానీ అవన్నీ చేసినట్టు పోలీసులు వీడియో ప్రూఫ్స్తో సహా చూపించారు.
సో ఓవరాల్గా ఒకటి ఏదైతే ఈ ఆడియో కాల్ సంభాషణ గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు ఒక ఫైనల్గా?
అంటే ఇది కూడా ఒక అల్లు అర్జున్ ఆడినటువంటి ఒక డ్రామానా లేదా నిజంగా జరిగిందా మాత్రం పోలీస్ ఎంక్వైరీలో తేరాలి.
ఓకే.
ఇప్పటి వరకు అనేక డ్రామాలు చూసిన జనాలకి ఇది కూడా ఒక డ్రామానా హై డ్రామానా అనేటువంటి విషయాలు మాత్రం ఖచ్చితంగా తెలవాల్సిందే.
ఓకే.
ప్రభుత్వాన్ని బదనాం చేయడం కోసం, తన సింపతి పొందడం కోసం ఏమన్నా ఒక బీఆర్ఎస్ పార్టీ ఆ సహకారంతో చేశారా, లేదా అల్లు అర్జున్ స్వయంగా ఏమైనా ప్లాన్ చేసుకున్నాడా? మొత్తం విషయాలన్నీ బయటకు రావాల్సినటువంటి అవసరం అయితే క్లియర్గా ఉంది.
అంటే ఓకే, ఈ ఆడియో కాలు అదేవిధంగా మీ ఇంటెన్షన్ రెండు కలిపి ఏమంటే అల్లు అర్జున్ వ్యతిరేక పార్టీ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ చేతుల్లో కలిపి తన పైన తనే దాడి చేసుకున్నట్టుగా మీ ఇంటెన్షన్, ఈ ఆడియో కాల్ ఇంటెన్షన్ అదే తన ఇంటి మీద.
తన ఇంటి మీద, తన మీద కాదు, తన ఇంటి మీద. ఎస్, తన సింపతి రావటం కోసం చేయించుకున్నాడా అంటే ఒక అనుమానం.
Okay
ఇప్పటికైతే అనుమానం అని చెప్తాను, ఎందుకంటే అంతిమంగా ప్రూవ్ చేయాల్సింది పోలీసులు కాబట్టి, ఎంక్వైరీ నడవాలి కాబట్టి ఆ ఎంక్వైరీ నడవాలి అనేది మాత్రం నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
okay okay thank you Karthik.
Thank you.